ల్యాండ్ విషయం ప్రతి గ్రామ గ్రామం నుంచి ఎంత ల్యాండ్ యాక్షన్ రూల్ ప్రకారం ఎంత ల్యాండ్ ఎవరికి ఉంది, ఎంత ల్యాండ్ అక్రమంలో ఉంది, ఈ అక్రమ ల్యాండ్ ఐడెంటిఫై చేయాలా. అక్రమైన ల్యాండ్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఎవరికి భూములు లేనటువంటి వాళ్ళకు అక్రమైన ల్యాండ్ వాళ్ళకు క్యాన్సిల్ చేసి భూములు లేని వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పి ఆలోచనతో మేము కలెక్టర్ దృష్టి పత్రి మేట్ చేశారు. ఆ ప్రణాళిక ఇప్పుడు స్టార్ట్ అయింది. దానిలో మేము అందరికీ ఒకటే చెప్తున్నా, మన ప్రజలు కూడా సహకరించాలా. ఏదో కోర్టుకు పోతాం, అక్కడ పోతాం, ఇక్కడ పోతాం అని చెప్పి బెదిరించే జరగదు. ఇవన్నీ మీకు చట్టపరంగా ల్యాండ్ ఉంటే ఖచ్చితంగా మీకు చట్టపరంగా ల్యాండ్ ఇప్పిస్తాం. అక్రమంగా ఎవరైనా ఆక్యుపై చేసి మీరేమైనా ఇకారాలు చేసి ఏమన్నా ఏదో కోర్టు పోతాం అక్కడ పోతాం అంటే ఏం చెల్లదు. ఖచ్చితంగా మీరు పోకుండా సహకరించండి. మళ్ళీ ఎవరికి భూములు ఎవరికి లేనట్టుంటే భూములు ఇస్తాం. కాబట్టి మేము ప్రజలు కూడా చెప్పేది ఒకటే, నేను దీన్ని నా ఆశయం, నా మండలంలో ఇటువంటి సమస్య తీర్చాలా, భూమి సమస్య తీర్చాలా, భూముల వల్ల ఎవరు ఒకరికొకరు ఇబ్బంది పడకూడదు, భూములు లేనటువంటి వాళ్ళు చాలామంది ఉండరు మన మండలంలో, వారికి అందరికీ ఇప్పించాలా అనే ఆశతో నేను ముందుకు పోతున్నా. నాకు మీరందరూ సహకరించాలా. అది వదిలేసి ఏదో ఆన్లైన్ ఎక్కించాము, ఇంతకుముందు మాకు అడంగలు ఉంది, మేము కోర్టుకు పోతాం అవన్నీ చెబితే జరిగే ప్రశ్నే ఉండదు. దానికి ఒప్పుకునే సమస్య లేదు. ఇప్పుడే ఒక యాక్ట్ వచ్చింది, మొన్ననే యాక్ట్ అప్రూవ్డ్ అయిపోయింది, landgrabbingact అని. ఎవరైనా కూడా అక్రమంగా చేసి ఏమైనా మీరు ఏమైనా చేస్తే ఆ యాక్ట్ కింద యాక్షన్ తీసుకోవాల్సింది వస్తుందని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేస్తున్నా. అందరూ సహకరించండి. మాకు వేరే ఆశ ఏం లేదు. బీద ప్రజలకు పంచుదాం, బీద ప్రజలు బాగా పెడదాం, ఎవరెవరు ఉంటో వాళ్ళకి ఇస్తాం. అది వదిలేసి ఏదో మాకు పలుకుబడిందని చెప్పి మీరు చేస్తే కనుక చాలా నష్టపోతారు మీరు.